రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బ్రాహ్మణ సమాజం భవితవ్యం, బ్రాహ్మణ సమాజం మద్దతు ఏమి చేయాలనే దాని మీద బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్న వివిధ సంఘాలందరూ కలిసి చర్చించుకొని ఒక నిర్ణయానికి రావటం జరిగింది. గతంలో దేశంలో ఎక్కడా లేని విధంగా బ్రాహ్మణుల అభ్యున్నతి కోసం బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో రెండు వేల పదహారులో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడున్నర శాతం బ్రాహ్మణ జనాభాకు వివిధ పథకాల రూపంలో రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు నిధులు గత ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. అది భారతీయ విద్యా స్కీమ్ కానీ, కశ్యప పెన్షన్ స్కీమ్ కానీ, చాణక్య మరి ఉపాధి లోన్ కింద కానీ, గరుడ అంతిమ సంస్కార పథకం కింద కానీ మధ్యతరగతి పేద బ్రాహ్మణ కుటుంబాలకి గత ప్రభుత్వంలో అందజేయటం జరిగింది. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావటం, ఐదు వేల కోట్ల రూపాయలు బ్రాహ్మణ కార్పొరేషన్ కేటాయిస్తానని చెప్పటం, బాపట్ల సభలో వైజాగ్ మీటింగ్లో జగన్ గారు పాదయాత్రలో హామీలు ఇవ్వటం, ప్రభుత్వంలోకి వచ్చినాక హామీలన్నీ బుట్టదాఖలు చేయటం, బ్రాహ్మణులకి ఉన్న పెన్షన్స్ అన్ని తీసేయటం, పిల్లలకి సంబంధించిన స్కాలర్షిప్ పథకాల్ని తీసేయటం, అసలు బ్రాహ్మణ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసేసి దారుణమైన పరిస్థితిని బ్రాహ్మణ సమాజాన్ని ఐదేళ్లలో వెనక్కి నెట్టేయటం జరిగింది. ఆర్థికంగా రెండే రెండు సంవత్సరాల పాటు కరోనా వచ్చి ఆర్థికంగా వెనక్కి వెళ్తే మొక్కుబడిగా మరి మోడీ గారి ప్రభుత్వంలో ప్రభుత్వం నుంచి అన్ని దేవాలయాల అర్చకులకి, పురోహితులకి కరోనా దాని కింద కాంపన్సేషన్ కింద వీళ్ళకి ఎవరికి పాపం వృత్తులు లేవని చెప్పి ఐదు వేల రూపాయల డబ్బులు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆ డబ్బులు కూడా తినేసిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు అదే కాదు, ఈ రాష్ట్రంలో మరి బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అని చెప్పి ప్రభుత్వం బ్రాహ్మణ కుటుంబాల పెట్టుబడులతో కోఆపరేటివ్ సొసైటీ అనేది నడుస్తున్నది. అంటే భాగస్వామ్యం, ప్రభుత్వ భాగస్వామ్యం, బ్రాహ్మణ కుల సభ్యుల భాగస్వామ్యంతో నడుస్తున్న క్రెడిట్ సొసైటీలో డబ్బులు కూడా తినేద్దామని చెప్పి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న కీలక నేతలు ప్రయత్నం చేస్తే దానికి బైలాస్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని బైలాస్ లో ఉంటే వీళ్ళకి వీళ్ళు కమిటీలు వేసేసుకుని జిల్లాలన్నీ ఆరు ఏడు జిల్లాలు దాకా కమిటీలు వేసుకొని వస్తూ ఉంటే వీటన్నిటిని చూసి బ్రాహ్మణ సంఘాలుగా, అర్చక సంఘాలుగా, పురోహిత సంఘాలుగా మేము హైకోర్టులో దాని మీద కేసు వేయటం జరిగింది. కేసేస్తే హైకోర్టు ఎన్నికలు నిర్వహించడానికి వీల్లేదని చెప్పి జగన్ ప్రభుత్వాన్ని మొట్టికాయలేసి ఎన్నికల్ని ఆపివేయమని చెప్పి తక్షణమే హైకోర్టు ఉత్తర్వులు వేయటం జరిగింది. అట్లానే ఈ ప్రభుత్వంలో పురో అర్చక పరీక్షలు దేవాదాయ శాఖ వారు నిర్వహించాలైతే దేవాదాయ శాఖకి ఫ్రాంచైజ్ శాఖకి ఫ్రాంచైజ్ ఒక ప్రైవేటు సంస్థను పెట్టుకుని అర్చక పరీక్షలు నిర్వహణ ఆ ప్రైవేటు సంస్థకు అప్పచెప్పి నకిలీ పరీక్షలు, నకిలీ సర్టిఫికెట్లు ఇద్దామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్ర పన్నితే దాని మీద పోరాటం జరిగింది బ్రాహ్మణ అర్చక సంఘాలు. కమిషనర్ పరువు పోతుందని చెప్పి రంగంలోకి ఎండోమెంట్ చట్టానికి వ్యతిరేకంగా పరీక్షల నిర్వహణ జరుగుతుంది, లేకపోతే మిమ్మల్ని హైకోర్టు మెట్లెక్కిస్తామని చెప్పి కమిషనర్ని మరి ఉద్యమాలు చేస్తే చివరికి స్వయాన కమిషనరే, ఎండోమెంట్ కమిషనరే హరి హరి జవహర్ లాల్ కమిషనరే ప్రెస్ మీట్ పెట్టి ఈ పరీక్షలు మేము విరమించుకుంటున్నాం, కొన్ని తప్పులు జరిగినాయి తెలియక అని చెప్పి అఫీషియల్ గా వాళ్ళు పరీక్షలు నిర్వహించే జీవో కాపీలు ఇచ్చారు ఈ ప్రభుత్వం ద్వారా. వాటన్నిటిని మేము పోరాడి ఆపివేయటం జరిగింది. దేనికి వాళ్ళు ఆ పరీక్షలు పెట్టాలంటే నాకు వేదన రాదు, కానీ నాకు ఘనాపాటి సర్టిఫికెట్ ఇచ్చేస్తారు ఒక లక్ష రూపాయలు తీసుకొని. ఈయనకి అర్చకత్వం రాదు, ఈయనకి అర్చకుడుగా సర్టిఫికెట్ ఇచ్చేస్తారు. కొన్ని కోట్ల రూపాయల దందా చేయటం కోసం ఆ రోజున ఆ పరీక్షల నిర్వహణ కోసం పెడితే దాన్ని బ్రాహ్మణ అర్చక సంఘాలు అడ్డుకోవటం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే దేవాలయాల మీద విగ్రహాలు, దేవాలయ విగ్రహాలు విరగొట్టడం, దేవా దేవుడి రథాలని తగలబెట్టడం, ఇంతవరకు దోషుల్ని పట్టుకోకపోవటం, శిక్షలు వేయకపోవటం, అట్లానే అర్చకుల మీద దాడులు మన శాస్త్రి గారు తెలియజేస్తారు, ఆయన ఒక అర్చక సంఘ నాయకుడుగా. ఇట్లా ఎన్నో విషయాలు ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఒక అసురుడి పాలన, జగనాసురుడి పాలన ఈ రాష్ట్రంలో నెలకొంది. జగనాసురుడి పాలనని అంతమొందించడానికి పైన ఉన్న దేవతలు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ముహూర్తం పెట్టడం జరిగింది. అదే రేపు జరగబోయే పదమూడో తారీఖున ఎన్నికల ముహూర్తం. ఈ త్రిమూర్తుల పెట్టిన ముహూర్తంలో ఈ కూటమి అభ్యర్థులకి ఓట్లు వేసి బ్రాహ్మణ సమాజం గెలిపించుకొని హిందూ ధర్మాన్ని ముఖ్యంగా కాపాడాలని, హిందూ ధర్మానికి పెద్దన్నగా ఉన్న బ్రాహ్మణ కులాన్ని చెప్పే మాటల్ని ప్రజలందరూ ఆలకించాలని చెప్పి మిగతా సామాజిక వర్గాలకి, మిగతా మతాలకి కూడా మీరు కూడా ఈ జగన్ ప్రభుత్వంలో బాధితులే. క్రిస్టియన్ గాని, ముస్లిం గాని, మార్వాడీలు గాని అందరూ బాధితులే. మిగతా మతాలు, మిగతా కుల వర్గాలు కూడా ఈ అసురుడు పాలనకి అంతమొందించే దిశగా రేపు పదమూడో తారీఖున అందరూ బయటకి వచ్చి కసితో ఓట్లు వేయాలని చెప్పి బ్రాహ్మణ సమాజంగా మేము మిగిలిన సమాజాన్ని చేతులెత్తి అభ్యర్థిస్తున్నాం. మిగిలిన కులాలు, మతాలు దయచేసి ఈ అసురుడు పాలనని అంతమొందించేందుకు కంకణం కట్టాలి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలని చెప్పి మరి బ్రాహ్మణ చైతన్య వేదిక అర్చక సేవా సంఘం మరి పిలుపునిస్తుంది. ఖచ్చితంగా ఎనభై పర్సెంట్ పైన ఓటింగ్ జరపాలని చెప్పి ఇన్నాళ్ళు మీరు ఈ ఐదేళ్లు అనుభవించిన బాధలు ఎవరికి చెప్పుకోకుండా బయట నోరు తెరిస్తే ఏమి ఇబ్బంది వస్తుందో అని భయపడి ఉన్న సమాజం కూడా బయటకు వచ్చి రేపు కసితో ఓట్లేయాలని మోడీ, పవన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు ఏ నియోజకవర్గాల్లో ఉన్నా గెలిపించాలని, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్న గుంటూరు పార్లమెంటు, నర్సరావుపేట పార్లమెంటు, బాపట్ల గెలిపించాలని చెప్పి సభ్య సమాజాన్ని కోరుతున్నాం. సభ్య సమాజం ప్రాధేయపడటం కోసమే ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. బ్రాహ్మణ సమాజం మరి ఎక్కడ అబద్ధాలు ఆడటం, ఒక పార్టీల కొమ్ము కాయటం అనేది ఎప్పుడూ ఉండదు. ధర్మానికి కట్టుబడి ఉంటుంది బ్రాహ్మణ సమాజం. ధర్మం ఎటువైపు ఉంటే అటువైపే బ్రాహ్మణ సమాజం ఉంటుంది. అందుకని బ్రాహ్మణ సమాజం చెప్పే మాటల్ని మిగతా కులాలు, మతాలు పరిగణలోకి తీసుకొని ఈ జగనాసురుణ్ణి అంతమొందించే దశగా పదమూడో తారీఖు ఓట్ల రూపంలో మీరు అతన్ని అంతమొందించాలి, జగనాసురుడి సంహారం చేయాలని చెప్పి బ్రాహ్మణ సమాజం తరఫున మేము పిలుపునిస్తున్నాం.